ఢిల్లీలోని ఎయిర్పోర్ట్లో ఏమైందో తెలుసా?
ఏమైందిరా?
ఆఫ్ఘనిస్తాన్కు చెందిన 13 ఏళ్ల అబ్బాయి ఫ్రీగా ఢిల్లీకి అప్ అండ్ డౌన్ జర్నీ కొట్టేశాడు. కాకపోతే వచ్చేటప్పుడు హాలీవుడ్ మూవీ రేంజ్లో గాల్లో ల్యాండింగ్ గేర్లో దాక్కుని వచ్చాడు.
ఇదేంట్రా అయితే?
మైనర్ కావడంతో వెళ్లేటప్పుడు మాత్రం దర్జాగా మళ్లీ ఆఫ్ఘనిస్తాన్కి రిటర్న్ అదే ఫ్లైట్లో పంపించేశారు. విషయానికి వస్తే ఎయిర్పోర్ట్ సిబ్బందిని తప్పించుకుని 13 ఏళ్ల ఒక ఆఫ్ఘన్ బాలుడు కాబుల్ నుంచి ఢిల్లీకి వచ్చే విమానంలో ఒక ల్యాండింగ్ గేర్లో దాక్కుని వచ్చాడు. 2 గంటల పాటు ల్యాండింగ్ గేర్లో ప్రమాదకరంగా ప్రయాణించాడు. ఆదివారం ఉదయం జరిగిన ఈ ఘటన సోమవారం వెలుగులోకి వచ్చింది. అఫీషియల్ రిపోర్ట్స్ ప్రకారం కామ్ ఎయిర్ విమానం RQ4401 Kabul నుంచి బయలుదేరి ఆదివారం ఉదయం 11 గంటలకు ఢిల్లీలోని ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో ల్యాండ్ అయింది. విమానం ల్యాండ్ అయిన తర్వాత ఆ విమానం చుట్టుపక్కల ఒక అబ్బాయి తిరగడాన్ని చూశారు. వెంటనే అప్రమత్తమైన ఆ స్టాఫ్ ఆ బాలుని పట్టుకుని సిఐఎఫ్ వాళ్ళకి అప్పగించారు. ఆ స్టాఫ్ వాళ్ళు ఆ అబ్బాయిని క్వశ్చన్ చేయగా అతను కుందుజ్ నగరానికి చెందినవాడని, కాబూల్ విమానాశ్రయంలో చొరబడి విమానాశ్రయం వెనుక సెంట్రల్ ల్యాండింగ్ గేర్ కంపార్ట్మెంట్ లోపల దాక్కుని వచ్చానని చెప్పాడు. సరదా కోసమే ఇలా చేశానని, అందులో ఉన్న ప్రమాదాన్ని గురించి అతనికి ఏమాత్రం తెలియదని ఆ అబ్బాయి చెప్పాడు.
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
ఈ సంఘటన తర్వాత విమానం భద్రతను నిర్ధారించడానికి సమగ్ర తనిఖీలు నిర్వహించారు. ఏం లాభం, అంత అయిపోయిన తర్వాత వాడు వచ్చిండు, వాడిని మళ్ళీ రిటర్న్ పంపించేశారు. ఆ అబ్బాయి మైనర్ కావడంతో వాడిపై ఎటువంటి చర్యలు తీసుకోకుండానే అధికారుల విచారణ తర్వాత అదే రోజు ఆదివారం మధ్యాహ్నం 12 గంటలకు అతను వచ్చిన విమానంలోనే అతన్ని మళ్ళీ ఆఫ్ఘనిస్తాన్కు పంపించేశారు. ఎంత మంచోళ్ళు మనోళ్ళు.
వే తగ్గించుకుంటే మంచిది.
ఈ ఘటనతో ఆఫ్ఘనిస్తాన్లోని విమానాశ్రయ భద్రతలో ఉన్న లోపాలను బయటపెట్టింది. అంతర్జాతీయ విమానాశ్రయాల్లో భద్రత ఎంత కట్టుదిట్టంగా ఉండాలో ఈ సంఘటన మళ్ళొకసారి గుర్తు చేసింది. దీనిపై మీరేమంటారు? కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం ప్లీజ్ ఫాలో.